మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
గడచిన 5 ఏళ్లలో ఎన్నో అవకతవకలు జరిగినాయి అని చెప్పేసి ప్రజలందరూ వాపోతున్నారు. అయితే ఇది ఎలా ఉంటే ప్రస్తుతం పవన్ కళ్యాణ్ రీసెంట్ గా ప్రారంభించినటువంటి జనవాణి కార్యక్రమానికి విపరీతమైన ప్రజాస్పందన వస్తుందని చెప్పొచ్చు. రోజు రోజుకి అర్జీదారుల సంఖ్య అయితే రోజు రోజుకి పెరుగుతుందని చెప్పొచ్చు. అయితే ఇక్కడ అర్జీదారులందరూ కూడా ఒక్కొక్కరు ఒక సమస్యతో ఈ రోజు జనవాణిలో వినిపించడానికి పవన్ కళ్యాణ్ ముందు వారి సమస్యలు పెట్టేందుకు ప్రజలందరూ క్యూ కొడుతున్నారు. అయితే ఇక్కడ ప్రత్యేక ఆకర్షణ ఏంటంటే జనవాణిలో మొదటి కంప్లైంట్ ఇచ్చినటువంటి శివశ్రీ తన సమస్య పరిష్కారం, అదే కాకుండా తన చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ సమస్య కూడాను చూపించేందుకు ఈ రోజు మళ్ళీ జనవాణికి వచ్చారు. అయితే అసలు ఆ సమస్య ఏమైంది, ఆ ఇచ్చిన మొదటి ఇచ్చిన కంప్లైంట్ అసలు ఇప్పటి వరకు ఎలా ఉంది, దాని పురోగతి ఏంటి అనేది కనుక్కుందాం. శివశ్రీ ఎలా ఉన్నారు?
బాగానే ఉన్నాను సార్.
ఓకే, అది ఏంటి మీరు ఇచ్చిన మొదటి కంప్లైంట్ ఒకసారి మాకు వివరంగా చెప్పండి.
మొదటి కంప్లైంట్ ఏం లేదు సార్, మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి ఇంటి పక్కన ఉన్నటువంటి పేద ప్రజలు సార్ మేము. అయితే ఆయన సెక్యూరిటీ పర్పస్ కోసం మా ఇల్లులు తొలగించడం అనేది జరిగింది. అందులో ఇంకా రావాల్సినటువంటి ఇల్లులు ఉండి స్థలాలు కేటాయింపబడినటువంటి వారు 28 మంది పైగానే ఉన్నారు సార్. వారికి రిప్రజెంట్గా నేను ఆ రోజున అక్కడ వాలంటీర్గా చేసేదాన్ని రాజీనామా చేసి పవన్ కళ్యాణ్ గారిని కలవటం అనేది జరిగిందండి.
ఓకే,
ఇది 2022లో జనవాణి ప్రోగ్రామ్ స్టార్ట్ చేసినప్పుడు ఫస్ట్ అప్లికేషన్ సార్ నాది, మొదటి అప్లికేషన్ నాది.
అవును, మొదటి అప్లికేషన్ మీరే ఇచ్చారు.
అయితే ఆ క్రమంలో మేము అప్పుడు 2022లో మేము 21లో ఈ సంఘటనలు జరిగినాయి. అప్పుడు పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి వెళ్ళి ఇళ్ల స్థలాలు ఇవ్వలేదు, మాకు మీరే న్యాయం చేయాలని చెప్పేసి అడిగాం సార్. అడిగినప్పుడు సార్ స్పందించారు. సార్ దగ్గరికి వచ్చాము అని చెప్పేసి అప్పుడు ఉన్నటువంటి అక్కడ స్థానిక కార్యకర్తలు మమ్మల్ని బెదిరించడం జరిగింది. నన్ను సాయంత్రం పూట పోలీస్ స్టేషన్ పిలిపించి నా మీద తప్పుడు కేసులు పెడతామని చెప్పేసి, మీరు సైలెంట్ అవ్వకపోతే తగిన చర్యలు తీసుకుంటామని చెప్పేసి నన్ను బెదిరించారు సార్ పోలీస్ స్టేషన్లో. ఆ తర్వాత మళ్ళా ఒకరోజు ఉదయాన్నే తెల్లవారుజామున 6 గంటలకి నన్ను పోలీస్ స్టేషన్ తీసుకెళ్లారు. అదే రోజు సాయంత్రము నోటీస్ అప్పటికప్పుడు అంటించి 24 గంటల వ్యవధిలో మీ ఇల్లు కూల్చేస్తామని చెప్పేసి నోటీసు ముందటి రోజు డేట్ వేసి నోటీస్ అంటించి రాత్రి 11:30 తర్వాత నా ఇల్లు కూల్చేశారండి. కూల్చేసిన తర్వాత 10 రోజులు గ్యాప్ ఇచ్చి మా అన్నయ్య గారిని చంపేసి శవాన్ని ఆటోలో వేసి పంపించారు సార్. మా అన్నయ్యని తీసుకొచ్చిన ఆయన డోర్ డెలివరీ చేశారు.
డోర్ డెలివరీ చేశారు.
ఈ అబ్బాయి ఆటో డ్రైవరు. అక్కడ స్థానిక నాయకులు, టీడీపీ నాయకులు, జనసేన నాయకులు కలిసి ఆ రోజు కంప్లైంట్ రాశారు. టీడీపీ నాయకులు కంప్లైంట్ రాయడం అనేది జరిగింది. ఈ ఎస్ఐ గారికి మేము కంప్లైంట్ అయితే నేను సబ్మిట్ చేశాను సార్. అయితే మొత్తం స్టేట్మెంట్ అన్నీ తీసుకున్నారు సార్, ఎఫ్ఐఆర్ ఫైల్ చేశారు, అంతా అయింది. కానీ 2 రోజులకి ఎవరైతే డోర్ డెలివరీ చేశారో ఆ వ్యక్తులు ఇద్దరిని రిలీజ్ చేసేసారు. మా కేసుని కూడా క్లోజ్ చేశారండి, పంపించేశారండి.
ఆ డ్రైవర్ని కూడా బయటకు పంపించడం జరిగింది. ఆ డ్రైవర్ చేతి మీద ఏంటి వైఎస్ఆర్సీపీ ఉంది కదా,
వైఎస్ఆర్ అని చెప్పేసి పచ్చబొట్టు కూడా ఉంది సార్. వైఎస్ఆర్ అని పచ్చబొట్టు కూడా ఆ డ్రైవర్ చేతి మీద వైఎస్ఆర్ అని పచ్చబొట్టు కూడా ఉంది.
ఆ డ్రైవర్ చేతి మీద.
ఎటువంటి ఎంక్వైరీ లేదు. ఇప్పటి వరకు మా అన్నయ్య గారి పోస్ట్ మార్టం రిపోర్ట్ ఇప్పటికీ ఇవ్వలేదండి. అయితే నేను రీసెంట్గా ఒక జాబ్కి అప్లై చేద్దామని చెప్పేసి అప్లై చేస్తే పోలీస్ వెరిఫికేషన్ సర్టిఫికేట్ కోసం నేను అప్లై చేసుకున్నానండి. అప్లై చేసుకుంటే నా మీద కూడా కేసులు ఉన్నాయని చెప్పేసి మొన్న రీసెంట్గా సార్ 14/3/2024 తారీఖున నేను అప్లికేషన్ రిజెక్ట్ అయ్యింది. ఏంటని చూస్తే నా మీద తప్పుడు కేసులు పెట్టారు సార్. ఆ రోజు పోలీసుల చేత ఏదైతే బెదిరించారో నా మీద తప్పుడు కేసులు అనేది బనాయించారు, నాకు భవిష్యత్తు లేకుండా చేశారు. ఇప్పుడు ఏదైతే స్థలాల కోసం నేను ఆ రోజు బయటకు వచ్చానో ఆ స్థలాల విషయంగా ఇది 2021లో ఇచ్చినటువంటి వెంచర్ అండి. ఇది వెంచర్ ప్లాన్, మా కేటాయించినటువంటి వెంచర్ ప్లాన్. ఈ వెంచర్ ప్లాన్ ని మరి ఎప్పుడు మార్చేశారో తెలియదు సార్. మొన్న రీసెంట్ గా ట్రైనీ కలెక్టర్స్ మా కాలనీకి వచ్చినప్పుడు మేము ఆ విషయాన్ని అడుగుతుంటే మున్సిపల్ ఎంప్లాయీ ఒక ఆయన వచ్చేసి అది వెంచర్ లో ప్లాట్లు లేవు, ఇది పార్కింగ్ ప్లేస్ అని చెప్పేసి ఈ కొత్త వెంచర్ ప్లాన్ చూపించారండి.
మీ స్థలాలన్నీ పార్కింగ్ ప్లేస్
పార్కింగ్ ప్లేస్ కింద కన్వర్ట్ చేశారు. స్టార్టింగ్ వెంచర్ ప్లాన్ ఇది సార్. ఇప్పుడు వెంచర్ ప్లాన్ మార్చేశారు. దీని విషయమై పవన్ కళ్యాణ్ గారిని మళ్ళీ కలిసి వివరంగా మా యొక్క సమస్యను తెలియజేసి పరిష్కార దిశగా ఆయన కృషి చేయాలని చెప్పేసి కోరుకుంటున్నామండి. ఈ విషయం గురించి వచ్చాము ఇక్కడికి.
అమ్మా, అదే మీ ఇల్లు సమస్య ఏంటి, మీదేంటి?
జగన్మోహన్ సార్ ఇంటి ఎదురుగా ఇల్లు అండి. మా అమ్మాయి అప్పుడు ఈ పాపతో పాటు వెళ్ళింది. వెళ్ళేకి నీ కూతురు వెళ్ళింది, పవన్ కళ్యాణ్ వెళ్ళి అడుక్కో మేము నీకు అని చెప్పి నాకు ఇల్లు ఇవ్వలేదండి. అప్పటి నుంచి నేను మా ఇల్లు రాలేదు, నష్టపరిహారం రాలేదు. అప్పటి నుంచి తిరుగుతూనే ఉన్నానండి. మైక్ చుట్టూరు తిరుగుతూనే ఉన్నా, కలెక్టర్
లాస్ట్ బెదిరింపు ఏంటంటే మీ అమ్మాయికి ఇచ్చిన ఇల్లు కూడా మేము లాక్కుంటాం, నువ్వు ఇంకోసారి కలెక్టర్ ఆఫీస్కి వస్తే అని చెప్పి తాడేపల్లి మున్సిపల్ ఆఫీస్ పిలిపించి ఏమని బెదిరించారండి.
అమ్మ నాకు ఇల్లు ఇస్తానని మళ్ళీ కేకేశారండి. కేకేసి మ్యాటర్ వేశారు, నీకు స్థలం ఇస్తే ఎలా కడతారంటే ఎలా కొట్ట కట్టుకుంటానా అని చెప్పాను. మళ్ళీ మళ్ళీ కేకేసి నువ్వు ఇంటి కోసం తిరిగినట్టుంటే మీ అమ్మాయి ఇల్లు లాక్కుంటామని అని చెప్పారండి. తిరుగుతూనే ఉన్నాం. మా పవన్ కళ్యాణ్ సార్ ఇల్లు ఇచ్చారండి అక్కడ. తెల్లారిపాటికి ఇప్పుడు అక్కడ స్థలాలు ఉన్నాయని అనేది ఇప్పుడు గుడి కట్టిస్తున్నారండి ఆ వయసు ఇప్పుడు మా కాలనీలో.
మాది కూడా ఫస్ట్ గేట్ దగ్గర ఇల్లేనండి. అయితే అక్కడ మేము కొనుక్కొని కూడా ఛానల్ అయింది, అన్నీ ఉన్నాయి నాకు. ఇదే మా మిస్సెస్ పేరు మీద ఉంది, కరెంటు బిల్లు ఉంది, అన్నీ ఉన్నాయి. నాకు ఇస్తానన్నారు. ఇదిగో హామీ పత్రం కూడా ఇచ్చారు. హామీ పత్రం కూడా ఇచ్చి, ఇది నేను ప్రింట్ చేయించింది కాదండి, వైఎస్ఆర్ గవర్నమెంట్ జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ స్వహస్తాలతో నాకు ఇచ్చిన పత్రం ఇది. నీకు అక్కడ ఇల్లు వస్తుంది, నీకు ఇల్లు ఇచ్చాము, మీరు ఇక్కడ పిల్లల చదువు గురించి మీరు అక్కడ ఉంటున్నారు, కృష్ణలంకలో ఉంటున్నారు కాబట్టి మీకు ఇక్కడ ఇల్లు ఇస్తాం, మీరు అక్కడ ఇల్లు పెట్టబాకండి అని ఈ హామీ పత్రం మీద ఈ నెంబర్ కూడా వచ్చిందండి. అన్నీ ఇచ్చి నాకు ఫోన్ చేసి పరిమాణాలు అన్నీ చెప్పిన తర్వాత తీరా లాస్ట్ టైంకి వచ్చేవాడికి ఇప్పుడు నీకు ఇక్కడ నువ్వు అప్ స్టాండర్డ్, నువ్వు ఉండలేదు ఇక్కడ, నీకు రాదు అని చాలా హార్ష్గా కనీసం అక్కడ ఉన్న నాయకులు అందరి దగ్గర తిరిగాం.
పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి వెళ్ళి కలిసామనే ఒక దీంతోనే అసలు మా పేర్లు కానీ మా ఊసు కానీ, మరి నాకు అక్కడ ఇల్లు ఉంది, అక్కడ ఇల్లు ఉందని మీరే రాసుకున్నారు, మీరే హామీ పత్రం ఇచ్చారు, మీరే నష్టపరిహారం ఇచ్చారు. నష్టపరిహారం ఇచ్చిన వాళ్ళకి అందరికీ ఇల్లు ఇచ్చారు. మరి మాకు ఇవ్వకపోవడం ఏంటండి? నష్టపరిహారం ఇచ్చారు కదా, నాకు ఇల్లు ఉందనేగా. మరి ఇల్లు ఉన్నప్పుడు నష్టపరిహారం ఇచ్చినప్పుడు హామీ పత్రం ఇచ్చినప్పుడు నాకు స్థలం ఇవ్వాలిగా.
గత ప్రభుత్వం కక్ష సాధింపు చర్యల్లో భాగంగా ఎవరైతే ఆ కూటమి ప్రభుత్వానికి మద్దతుగా నిలబడుతున్నారో వారందరిపైన ప్రత్యేకమైన వేటు వేసిందని చెప్పొచ్చు. అందులో భాగంగానే వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్యాలెస్ నిర్మాణంలో భాగంగా ఇక్కడ కూల్చినటువంటి ఇళ్లకు సంబంధించినటువంటి వారికి ఎలాంటి నష్టపరిహారం అందలేదు. తిరిగి మీకు వేరే వసతి గృహాలు కల్పిస్తామని చెప్పిన మాట అవాస్తవంగానే మిగిలిపోయింది. అయితే ప్రస్తుతం మీరందరూ చూస్తున్నారు కదా, ఇప్పుడు వాళ్ళ ఇళ్లను కూల్చేయడమే కాకుండా అర్ధరాత్రికి అర్ధరాత్రిగానే వాళ్ళ ఇళ్లను కూల్చేయడం జరిగింది. పవన్ కళ్యాణ్ కలిసి ఫిర్యాదు ఇచ్చిన ఒక కారణం చేత వారందరూ ఇళ్లను కూల్చేయడం జరిగింది. వారందరినీ రోడ్డు మీదకి ఈడ్చేయడం జరిగింది. దానికి సంబంధించి అధికారులను అడిగితే మీరు ఎక్కడికి వెళ్ళి మాట్లాడుకుంటారో మాట్లాడుకుంటే తప్ప మాకు ఎలాంటి సంబంధాలు అని చెప్పేసి అధికారులు నిర్లక్ష్య ధోరణికి బిహేవ్ చేశారని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి బాధితులందరూ కూడా చెప్తున్నారు. అయితే ఇందులో భాగంగా శివశ్రీకి అయితే అంతకు మించిన దారుణం అయితే జరిగింది. ఒక మనిషిని చంపేసి డోర్ డెలివరీ చేశారు. దానికి ప్రత్యక్ష సాక్షి గత ప్రభుత్వంలోనే జరిగిందని చెప్పేసి శివశ్రీ అయితే చెప్తుంది. అప్పటి నుంచి కూడా ఈ కేసు ఇంకా నడుస్తూనే ఉంది. శివశ్రీకి ఇప్పటికి కూడా ఎలాంటి న్యాయం జరగలేదని చెప్పేసి శివశ్రీ చెప్తుంది. ఈ రోజు ప్రజావాణిలో పవన్ కళ్యాణ్ గారికి ఇవన్నీ వివరించి ఆయన ద్వారా ఏమైనా న్యాయం జరుగుతుందని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి బాధితులందరూ కూడా చెప్తున్నారు. అయితే పవన్ కళ్యాణ్ గారు కలిసి వారికి జరిగినటువంటి సమస్యను పూర్తిగా వివరించి వారికి తగిన న్యాయం చేయాలని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి బాధితులందరూ కోరుకుంటున్నారు.